వెళ్ళిపోయారు.
బండికి వెళ్ళిపోయారు. అది అలా అక్కడే మర్చిపోయి బండికి వెళ్ళిపోయారు సార్. బండికి వెళ్ళిపోయారు. మన వాళ్ళు ఇంకా అక్కడ పోయి చూసుకుంటే లేదు. మనకి టైం పోలీస్ స్టేషన్ 4 టౌన్ పోయి కంప్లైంట్ చేశారు సార్. మళ్ళీ కిందికి వచ్చేసి కంప్లైంట్ చేశారు. మనం వెంటనే మనం ఆయన చెప్తారు సార్, ఆయన కంప్లైంట్.
దానికి ఏదో 40 మినిట్ రూల్ ఏదో ఉంది కిందలోకి రావడానికి. సో వాళ్ళకు 2 మినిట్స్ టైం ఉంది. ఆపారు లాస్ట్ హాఫ్ మైల్ ముందు, కరెక్ట్గా 400 మీటర్స్ ముందు టర్నింగ్, లాస్ట్ టర్నింగ్ ఆపినప్పుడు మా వైఫ్ ఏమో దిగి ఫోటోలు తీసుకుందామని దిగింది. ఈ బ్యాగ్ ఎప్పుడు ఆవిడ మెడలో వేసుకుంటుంది. ఫోటో కోసం అనేది పక్కన పెట్టి ఫోటో తీసుకుంది. జనరల్గా ఎప్పుడు మర్చిపోలేదు ఇప్పటి వరకు, కానీ ఈరోజు మర్చిపోయి బండి ఎక్కింది. ఎక్కిన తర్వాత సరేమో అనుకుని వాళ్ళని అడిగాను. అంటే నేను ముందు టీటీడీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేశాను. చేస్తే వాళ్ళని కూడా అడగమన్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు మేము 1 గంటకు షిఫ్ట్ మారిపోయాము.
జీప్
సొంత జీపా?
ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ముందర పెట్టేసినారు, బ్యాగ్ వెళ్ళిపోయింది.
ఇక్కడ కూర్చోమంటారా?
వెరీ గుడ్. ఇలాంటి చాలా అడుగు
అటు అటు అటు
ఇట్రా ఇట్రా దగ్గర.
అందరికి రోల్ మోడల్ తిరుపతి టౌన్లో.
కొన్ని వేల మంది ఉన్నారు.
అయ్యో ఆయనకి.
ఒక నిమిషం అట్లా పట్టుకో, అట్లా ఒక నిమిషం.
పట్టుకోరా
ఓకే
వాళ్ళు బెంగళూరులో జాబ్ చేస్తున్నారు sir.
ఇద్దరు good, very good, all the best. Gopalakrishna వారు వారి ఫ్యామిలీతో పార్వతీపురం జిల్లా నుండి వచ్చేశారు. వీరు తిరుమల దర్శనం చేసుకొని కింది దిగుతూ మార్గ మధ్యంలో ఒక మంచి సీనరీ ఉందని ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నారు. వారి భార్య దగ్గర ఉన్న బ్యాగు దాదాపు సుమారుగా ఒక 1,50,000 రూపాయల డబ్బులు, 8.5 లక్షల రూపాయలు విలువ చేసే బంగారము, డాలర్స్ అన్నీ అక్కడ ఉంచి ఫోటోగ్రాఫ్స్ తీసుకొని ఆ బ్యాగ్ మర్చిపోయి కిందికి దిగారు. తర్వాత పోలీస్ వారిని ఆశ్రయించారు. మా పోలీస్ వారు అందరూ కూడా అలర్ట్ అయ్యి అన్ని కోణాల్లో విచారణ జరుగుతున్న సమయంలో మన Bhupathi Naidu అనే వ్యక్తి తన jeep taxi driver, సొంతంగా ట్యాక్సీ నడుపుకుంటున్నాడు.
Bhupathi Naidu sir, taxi
ఆయన అక్కడున్న బ్యాగును గమనించి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రెస్ మీట్ ప్రధానంగా అతన్ని మనం అభినందించాలి. ఇటువంటి రోజుల్లో అతను చూపిన చొరవ ఇమ్మీడియట్గా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం వల్ల అలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తులు సమాజంలో ఉండాలి అనే ఒక ప్రధాన ఉద్దేశంతోనే ప్రెస్ మీట్ పెట్టి ఆయన అభినందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యక్తిని మళ్ళీ మనం ఆగస్ట్ 15th రోజు కూడా సన్మానించడానికి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఇటువంటి విలువలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఇక్కడ తిరుమల నుంచి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు మళ్ళీ తిరుమలకి వెళ్ళి కంప్లైంట్ చేశారా?
అలా సార్, పైన వచ్చారు సార్, కింద దర్శనం చేసుకుని మళ్ళీ పైకి పోతున్నారు సార్.
వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ పైకి వెళ్ళారు. అంటే పైనే వెళ్ళారు, పైనే ఏమైనా ఉందేమో అని పైకి వెళ్ళారు.
కింద
సో అక్కడ పోయిందని వాళ్ళు గమనించలేదు. సో దానివల్ల మళ్ళీ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చారు. సో దానివల్ల
అక్కడ స్పాట్లో చూసుకోకుండా తిరుపతికి వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళారు.
పైకి వెళ్ళారు. ఓకే,
ఓకే.
5,000 రూపాయలు రివార్డ్ ఇచ్చారు.
సో ఆయనకి రివార్డ్ ఇవ్వడం జరిగింది, అభినందించడం జరిగింది. Thank you.
Thank you.